టిఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మూడు గ్యారంటీ నేను కార్యకర్తగా ఇస్తున్నా లక్ష్మణ సాబ్కి నేను చెప్తున్నా మూడు గ్యారెంటీలు కేసీఆర్ సింబల్ కార్యకర్త లేకపోతే ఎవరు ఎమ్మెల్యే కారు రాసుకోండి మీరు కార్యకర్తలకి ఎన్నిసార్లు అవమానించిన భరిసం కేసీఆర్ బొమ్మ సుచి కానీ ఎక్కువ కాలం అయితే మేము కూడా ఒకసారి ఫస్ట్ కావాల్సి వస్తుంది పార్టీ కార్యకర్తలు ఉన్నా కూడా మైనార్టీ నాయకుడు నా బొమ్మ ఎప్పుడు ఉండదు ఇది ఏమైనా గవర్నమెంట్ ప్రగామా మాజీ ఎమ్మెల్యేలు ఉంటే మేమెందుకు మాకు హక్కు లేదా ఈ జిల్లాలో నేను కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి ఉన్నా వాళ్ళే నా కార్యదర్శి ఉన్నాడు మా బొమ్మ ఎందుకు పెట్టారు నేను అడుగుతున్నా లక్ష్మణి గారిని మా బొమ్మ ఎందుకు పెట్టారు మేము నిలబడితే మాకు ఓట్లు రావు కనీసం మాకు పార్టీ పదవి ఇచ్చినా మాకు గౌరవం ఇయ్యారా ఎందుకు ఇయ్యారు నేను పార్టీ జెండా ఒకవేళ నా బొమ్మ పెట్టకపోతే నేనే నా బ్యానర్ పెట్టుకొని ఎవరు బొమ్మ పెట్టాను ఓన్లీ కేసీఆర్ కేటీఆర్ బొమ్మ పెట్టి పార్టీ కాలం నడిపిస్తా జై హింద్ మనం ఈ ఫోటోలు పేపర్లు ఈ దాంట్లోనే నాశనమైన ఇంతాయాజ్ గారికి చైర్మన్ మా స్టేట్ చైర్మన్ ఇచ్చేటప్పుడు చాలా మంది అడిగి మమ్మల్ని ఆయన ఒక్కడే ఉన్నాడు ఇంతాజ్ ఉన్నాడు చైర్మన్ ఇవ్వడానికి మేమంతా లేమా మరి ఆ రోజు నాకు కనుక ఎందుకు ఇచ్చిన సార్ అడగాలి మాట్లాడడానికి అందరికి వస్తారు కానీ పద్ధతి ఉండాలి మీకు అందరు చెప్తా ఉన్నాను మళ్ళీ ఒక్కసారి ఇటువంటి మాట ఎవరు మాట్లాడాలి పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేస్తారు ఎవడన్నా కానీ ఎంత పెద్దవాడన కానీ చైర్మన్ కానీ ఇవ్వడానికి కానీ పార్టీ అనేది క్రమశిక్షణ ఉంటుంది ఇటువంటి మాటలు ఇది లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాం మరోసారి మళ్ళీ ఇటువంటి మాట ఎవరు మాట్లాడను ఎక్కడ మాట్లాడారు సోషల్ మీడియా కావచ్చు బయట మాట్లాడుతూ పేపర్లో కావచ్చు ఎక్కడ మాట్లాడగా వాళ్ళను ఖచ్చితంగా ఎంత పెద్దోళ్ళైనా సరే పాటలకి సస్పెండ్ చేస్తాం అవకాశం ఇచ్చిన దాన్ని ఉపయోగించుకోవాలి కానీ ఇటువంటి మాట పద్ధతి కాదు నీకు ఏదైనా ఉంటే లోపల చెప్పాలి మాట్లాడాలి ఓ పద్ధతి ఉంటుంది దానికి మైక్ ఇవ్వకుండా ఇవ్వలేదు అంటే ఈ మాట మాట్లాడతా పద్ధతి కాదు ఇది మళ్ళీ సార్ మాట్లాడతావు అదే కాదు నీకు ఇచ్చిన అవకాశం ఇచ్చినాం ఎవరైనా సరే ఈయనైనా కాదు ఎవరైనా సరే ఇటువంటి పద్ధతి ఎవరున్నా హోటల్ అనేటివి చాలా మంది ఉన్నారు అక్కడ ఉన్నాయి అది ఎవరిదా ఫోర్ట్ ఎవరిదా మీరు మీరు అవనద్దు అనవసరం ఇటువంటి రాజకీయాలు వద్దు మీరు ఏదో ఉంటే ఇంటర్ మాట్లా ఇంటే మాట్లాడుకోవాలి మైకి ఇస్తే మాది పద్ధతి కాదు అవి ఎవరైనా మరోసారి చెప్తున్నా ఎక్కువ కూర్చోాలి మీరు కూర్చారు కూర్చో ఇప్పుడు వినండి బాబు పార్టీ అనేది ఇంపార్టెంట్ ఇటువంటిది ఎప్పుడు కూడా మళ్ళీ ఒకసారి రిపీట్ కావద్దు ఎవరైనా సరే మళ్ళోసారి ఇటువంటి సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది మీకు ఇచ్చిన ఇప్పుడు తేజ్ మీద ఉన్న వాళ్ళకి ఎంత అవగాహించినాం మీరు మొగా మీరే లేరు బొద్ధడు నుంచి ఇగో ఇక్కడ రేమానోడు పార్టీ పుట్టిన పిన్నాడు ఏం పెద్దరా పార్టీ పుట్టిన పిన్నాడు అంటారుగా వినండి వినండి నేను అనేది నేను అనేది ఎవరైనా సరే అవకాశం వస్తుంది ఇస్తాం దాన్ని ఉపయోగించుకోవాలి మరి నేను ఒక్కటే ఉన్నా నాకే ఎందుకు ఇచ్చిన మరి మీతో ఎందుకు వెళ్ళాలి అనవచ్చు పార్టీ రెండు వేల ఒకటే పుట్టింది పుట్టినప్పటి నుంచి ఎంతోమంది పనిచేసారు ఎంతోమంది ఉన్నారు ఎంతో ఎవరికి అవకాశం ఎందుకు మీకంటే ముందు ఇదే ముందు ఇంతసేపు నాగిరెడ్డి మైక్ పట్టుకొని పోయండి మరి మొదటి నుంచి పనిచేసి నా అటువంటి వాళ్ళకి చాలామంది అవకాశాలు రాని వాళ్ళు ఉన్నారు కానీ అవకాశం వచ్చిన వాళ్ళు భరించాలి మన బాధ్యత అది మాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చింది కదా మేము దాన్ని గౌరవించాలి పార్టీ గౌరవించాలి మేము ఏం తప్పు మాట్లాడినా పార్టీకి నష్టమైతే అని బాధ్యత వాళ్ళ మీద ఉండాలి మరి బాధ్యత మధ్య ఎవరు మాట్లాడినా యాక్షన్ తీసుకోబడుతుంది దయచేసి అర్థం చేసుకోవాలి మీకు ఏదైనా బాధలు ఉండి ఇంటర్నల్ మాట్లాడాలి చోటు ఎక్కడ బయట మాట్లాడద్దు